Subscribe to our channel and press the bell icon for the latest updates.
NTR ప్రస్తుతం Koratala Shiva దర్శకత్వంలో దేవరా అనే సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. రెండు పార్ట్లుగా రాబోతున్న దేవరా సినిమా మొదటి పార్ట్ను ఈ ఏడాది ఏప్రిల్లో సమ్మర్ కానుకగా విడుదల చేయబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటన వచ్చింది. దేవర సినిమా ప్రకటించినప్పటి నుండి విడుదల చేస్తూ వచ్చిన పోస్టర్స్ను చూస్తే వాల్తేరు వీరయ్య థీమ్ను ఫాలో అవుతున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాల్తేరు వీరయ్య మరియు దేవర మూడు పోస్టర్లను పక్కకు పెట్టి ప్రస్తుతం సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. ప్రీలుక్ పోస్టర్ సహా మూడు పోస్టర్లు కూడా వాల్తేరు వీరయ్య పోస్టర్ను పోలి ఉన్నాయి అంటూ కొందరు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఆచార్య కోపంతోనే Koratala Shiva ఇలా చేస్తున్నాడంటూ కొందరు ట్రోల్ చేస్తూ ఉంటే, మరికొందరు మాత్రం దీని వెనుక మరేమైనా ఉద్దేశం ఉందా అన్న కోణంలో చర్చించుకుంటున్నారు. సముద్రంలోని నావ మీద చిరంజీవిని ఎలా అయితే వాల్తేరు వీరయ్యను చూపించారో, దేవర సినిమాలో ఎన్టీఆర్ను అచ్చు అలాగే చూపిస్తూ పోస్టర్స్ను విడుదల చేయడం జరిగింది. ఇది అనుకోకుండా జరిగిందా లేదంటే కావాలని చేసిందా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎన్టీఆర్ దేవర సినిమాపై అంచనాలు పెంచే విధంగా పోస్టర్స్ అయితే ఉన్నాయి. కానీ వాల్తేరు వీరయ్య సినిమా పోస్టర్స్ను కాపీ కొట్టినట్లు ఉండడం వల్ల అసలేం జరుగుతుందా అంటూ ఫ్యాన్స్ జుట్టు పీక్కుంటున్నారు. వాల్తేరు వీరయ్య కథను పోలి ఉండదుగా అంటూ కొందరు మీమ్స్ వేస్తున్నారు. మరి Koratala Shiva ఏమని స్పందిస్తారో చూడాలి. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.